ఆర్థిక విషయాల్లో ఈ ఏడాది ఎన్నో మార్పులు వచ్చాయి. కొత్త ఏడాదిలోనూ ఈ ఒరవడి కొనసాగనుంది. కార్ల ధరలు పెరగనున్నాయి. వీసా నిబంధనల్లో మార్పులు చోటు చేసుకోనున్నాయి. అమెజాన్ ప్రైమ్ సబ్స్క్రిప్షన్ విషయంలోనూ కొత్త నిబంధనలు రాబోతున్నాయి. ఇవన్నీ మనపై ఏదో విధంగా ప్రభావం చూపేవే. మరికొన్ని రోజుల్లో 2024కు వీడ్కోలు పలికి కొత్త ఏడాదిలోకి అడుగుపెడుతున్న వేళ వచ్చే మార్పులేమిటో ఇప్పుడు చూద్దాం. అమెజాన్ ప్రైమ్ వీడియో యూజర్లు ఏ డివైస్ అన్న సంబంధం లేకుండా 5 డివైజులను ఒకేసారి వాడుకోవచ్చు. వచ్చే ఏడాది నుంచి ఈ సదుపాయం ఉండదు. జనవరి 1 నుంచి ఒకేసారి 2 కంటే ఎక్కువ టీవీల్లో ప్రైమ్ వీడియో వాడేందుకు అవకాశం లేదు. ఒకవేళ వాడాల్సి వస్తే కొత్త కనెక్షన్ తీసుకోవాల్సిందే. అయితే డివైజుల సంఖ్యలో మాత్రం ఎటువంటి మార్పు లేదు. కొత్త ఏడాదిలో పాత స్మార్ట్ ఫోన్లకు తన మెసేజింగ్ సేవల్ని వాట్సాప్ నిలిపివేయనుంది. జనవరి 1 నుంచి ఆండ్రాయిడ్కు చెందిన Samsung Galaxy S3, Moto G, HTC One X, Moto Razr HD, LG Optimus G, Sony Xperia Z తదితర ఫోన్లకు తన సపోర్టును నిలిపివేయనుంది. కొత్త ఏడాది కార్ల ధరలు కూడా పెరగబోతున్నాయి. దాదాపు అన్ని వాహన తయారీ సంస్థలు జనవరి 1 నుంచి కార్ల ధరల్ని పెంచుతున్నట్లు ఇప్పటికే ప్రకటించాయి. Honda India, Maruti Suzuki, Hyundai, Mahindra, MGE Motor, Tata Motors, Mercedes Benz, Audi ఈ జాబితాలో ఉన్నాయి. గ్రామీణ బ్యాంకులను పటిష్టపరిచేలా కేంద్రం తీసుకున్న ఒక రాష్ట్రం ఒక గ్రామీణ బ్యాంకు అనే నినాదంతో ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంకుకు చెందిన తెలంగాణలోని శాఖలన్నీ ఇకపై తెలంగాణ గ్రామీణ బ్యాంకులో విలీనం కానున్నాయి. జనవరి 1 నుంచి ఈ నిర్ణయం అమలులోకి వస్తుంది. ప్రస్తుతం ఏపీజీవీబీ తెలుగు రాష్ట్రాల్లో 771 శాఖలతో సేవలందిస్తోంది. దీనికి తెలంగాణలో ఉన్న 493 శాఖలు టీజీబీలో విలీనమవుతాయి. దీంతో దేశంలోని అతిపెద్ద గ్రామీణ బ్యాంకుల్లో ఒకటిగా తెలంగాణ గ్రామీణ బ్యాంక్ అవతరించనుంది. స్మార్ట్ ఫోన్ ఇంటర్నెట్ కనెక్షన్ లేకుండా యూపీఐ సేవల్ని అందించేందుకు తీసుకొచ్చిన యూపీఐ 123 పే పరిమితి కూడా వచ్చే ఏడాది నుంచి పెరగనుంది. 5,000 నుంచి 10,000కు లిమిట్ చేరుతుంది. ఫీచర్ ఫోన్ వినియోగదారుల కోసం ఈ సదుపాయాన్ని ఎన్పిసిఐ తీసుకొచ్చింది. వచ్చే ఏడాది నుంచి ఏ దేశానికి చెందిన వ్యక్తులైనా థాయిలాండ్ వీసా వెబ్సైట్ ద్వారా సులువుగా ఈ వీసా కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. గతంలో ఈ వీసా సదుపాయం కేవలం కొన్ని ప్రాంతాల నుంచి వచ్చే యాత్రికులకు మాత్రమే అందుబాటులో ఉండేది. 2025 జనవరి 1 నుంచి ఏ దేశం వారైనా ఆన్లైన్లో సులువుగా వీసా కోసం దరఖాస్తు చేసుకునే సదుపాయాన్ని తీసుకురానుంది. అలాగే అమెరికా వెళ్లాలనుకునే వారి కోసం అగ్రరాజ్యం కొన్ని కీలక మార్పులు చేపట్టనుంది. నాన్ ఇమిగ్రెంట్ వీసా కోసం దరఖాస్తు చేసుకునేవారు మీకు నచ్చిన లొకేషన్లో ఇంటర్వ్యూ అపాయింట్మెంట్ను షెడ్యూల్ చేసుకోవచ్చు. ఒకవేళ ఏ కారణం చేతనైనా మీరు రీషెడ్యూల్ చేసుకోవాల్సిన పరిస్థితి వస్తే ఎలాంటి అదనపు రుసుము లేకుండా ఒకసారి షెడ్యూల్ను మార్చుకోవచ్చు. వచ్చే జనవరి 1 నుంచి ఈ మార్పు అమల్లోకి రానుంది. మరోసారి రీషెడ్యూల్ చేసుకోవాల్సి వస్తే రుసుము చెల్లించాల్సిందే. వేర్వేరు వ్యాపార కార్యకలాపాల్లో నిమగ్నమైన ఐటీసీ లిమిటెడ్, ఐటీసీ హోటల్స్ పేరుతో ఆతిథ్య వ్యాపారాన్ని వేరు చేయనుంది. వచ్చే ఏడాది జనవరిలో ఈ రీమెర్జర్ ప్రక్రియ పూర్తి కానుంది. ఎల్పీజీ గ్యాస్ సిలిండర్ ధరలను ప్రతి నెల చమురు సంస్థలు సవరిస్తుంటాయి. అంతర్జాతీయ ధరలకు అనుగుణంగా సమీక్షించి ఈ నిర్ణయం తీసుకుంటాయి. 2024లో పలు సందర్భాల్లో వాణిజ్య సిలిండర్ ధరల్లో మార్పులు చేశాయి. గృహ అవసరాలకు వినియోగించే సిలిండర్ ధరలను మార్పు చేయలేదు. మరి కొత్త ఏడాదిలో దీనిపై ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో వేచి చూడాలి.